Hi viewers, Prabhas Salaar cinema కొంతమంది బాగుంది అంటున్నారు, చాలా తక్కువ మంది మాత్రం బాగాలేదు అంటూ ఉన్నారు. ఈ బాగాలేదు అంటున్న వాళ్ళు అయితే సోషల్ మీడియా మన దగ్గర కామెంట్లు పెడతాం కానీ, బయట రివ్యూలు పెడతాం కానీ ఏకి పారేస్తాను అసలు ఏముంది సినిమాలో అద్దనేది. పాయల్ రాజ్పుత్ కాదబ్బా, మన తెలుగు సినిమా నటించింది ఆమె ఎవరు హీరోయిన్, ఆమె కూడా సలార్లో ఏముంది అంటే హడావుడి చేస్తుంది. మేబీ ఆమె మర్చిపోయినట్టున్న జనాలు, సో ఆమె గుర్తుంచుకొని చెప్పి అలా చేస్తున్నట్టుగా ఉంది. సరే వదిలేద్దాం. ఇప్పుడు విషయం ఏంటి, ఇదిగో బాలేదు అది లేదు అంటూ ఉన్నా కానీ మూడే మూడు రోజుల్లో ఓచకోత నాలుగు వందల రెండు కోట్ల గ్రాస్ అనమాట ప్రభా ఈ సలార్ సినిమా సంబంధించి కలెక్షన్లు. ఈరోజు చూసుకుంటే క్రిస్మస్, సో ఈరోజు టికెట్లు గట్టిగా దిగి ఉంటాయి. అండ్ రేపు జనవరి ఫస్ట్ లోపు బ్రహ్మాండ మళ్ళీ కలెక్షన్లు వస్తాయి. I'm sure వెయ్యి కోట్లు ఈజీగా క్రాస్ చేస్తుంది ఈ సినిమా. ఆ తర్వాత ప్రభాస్ చెప్తున్నాడు సలార్ టూ శౌర్యాంగ పర్వం, అది పీక్స్ అంటే సినిమా అయితే. ఫస్ట్ ఏదైతే ఉందో ఇది ఓకే అట్లా ఉండిద్ది అనుకున్నా నేను, దీన్నే సూపర్ హిట్ చేశారు మీరు. సెకండ్ పార్ట్ రేంజ్లో ఉండిద్ది అసలు, అది మెయిన్ అసలు అన్నాడు. So Baahubali one hit, Baahubali two hit, but Baahubali వన్కి అంత లాభాలు రాలా, ఒక రకంగా నష్టాలు వచ్చాయట. బాహుబలి టూ ఒకసారి లేపేసింది. అలా ఇప్పుడు ఈ సలార్ టూ శౌర్యాంగ పర్వం ఇది ఓ రేంజ్లో ఉంటుందని చెప్పేసి ప్రభాస్ చెప్తా ఉన్నాడు. సో ఫస్ట్ పార్ట్తో నాలుగు వందల రెండు కోట్లు మూడే మూడు రోజుల్లో బాక్స్ ఆఫీసులు ఊచకోత. మన చిరంజీవి చెప్పినట్టుగా బాక్స్ ఆఫీస్ తగలబెట్టేస్తున్నావు దేవా అన్నట్టు ఎవరైతే ప్రభాస్ని ఇంకా వ్యతిరేకిస్తూ ఉన్నారో, అరే మన తెలుగుడైనా సరే ఆహా మా హీరో కాదు కాబట్టి అని చెప్పేసి నెగిటివ్గా మాట్లాడుతూ ఉన్నారు, ఇప్పుడైనా తెలుసుకోండి. మనకు నచ్చలేదు ఓకే, బట్ మిగతా వాళ్ళకి నచ్చింది కదా, చూడండి ఏం పర్లే. ఆ సలార్ వల్ల సమాజాన్ని చెడుగొట్టే విధంగా అయితే లేదు కదా. అప్పటికి దానికి ఏ సర్టిఫికేట్ ఇచ్చారని చెప్పి కొన్ని మల్టీప్లెక్స్ల్లో పిల్లలు రానివ్వట్లా, అది కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు కాక వెళ్తున్న వాళ్ళు అయితే మాత్రం ఎంజాయ్ చేసే వస్తున్నారు.